Game Changer pre release event వేదికగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేత Pawan Kalyan మరోసారి అల్లు అర్జున్ను టార్గెట్ చేశారా అంటే అవుననే సమాధానం వస్తుంది. శనివారం నాడు రాజమండ్రిలో Game Changer pre release event అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన Pawan Kalyan పలుమార్లు పదే పదే ఎవరైనా సరే మూలాలు మర్చిపోకూడదు, మూలాలు మర్చిపోకూడదు అంటూ వ్యాఖ్యానించారు. ఈ మూలాలు అనే అంశంపై Pawan Kalyan పెద్ద ఎత్తున స్ట్రెస్ చేశారనే చెప్పాలి. తాను ఇప్పుడు ఇక్కడ ఈ పొజిషన్లో ఉన్న, Ram Charan హీరోగా ఉన్న దీనికి ప్రధాన కారణం చిరంజీవే అని చెప్పుకొచ్చారు. అందుకే ఎవరైనా సరే మూలాలు మర్చిపోకూడదంటూ వ్యాఖ్యానించారు. ఈ మూలాలు అన్న పదాన్ని Pawan Kalyan ఇన్నిసార్లు ఎందుకు ప్రస్తావించారు అంటే ఇది ఖచ్చితంగా అల్లు అర్జున్ టార్గెట్గా చేసుకుని చెప్పిందే అన్న చర్చ సాగుతుంది. ఎందుకంటే అల్లు అర్జున్ కెరీర్ ప్రారంభం నుంచి చిరంజీవి ఆయనకు పూర్తి అండదండలుగా నిలిచారు. ఇప్పుడు అల్లు అర్జున్ ప్రముఖ హీరోగా ఎదిగిన విషయం తెలిసిందే. గత కొన్ని రోజులుగా మెగా ఫ్యాన్స్ ఇదే విషయంలో అల్లు అర్జున్ను సోషల్ మీడియా వేదికగా పెద్ద ఎత్తున అటాక్ చేస్తూ వస్తున్నారు. చిరంజీవి అండదండలతో ఎదిగి ఇప్పుడు ఆయన కనీసం ఎక్కడా కూడా ఏ వేదిక మీద కూడా అల్లు అర్జున్ చిరంజీవి పేరు మాటకు కూడా ప్రస్తావించడం లేదంటూ అందుకే అల్లు అర్జున్ను టార్గెట్ చేస్తూ వస్తున్నారు. పుష్ప 2 విడుదల సమయంలో కూడా అదే జరిగింది. అసలు చిరంజీవి లేకపోతే అల్లు అర్జున్ ఎక్కడ ఉండేవాళ్ళంటూ మెగా ఫ్యాన్స్ ఆయన్ను టార్గెట్ చేసిన సంగతి తెలిసిందే. ఒక హీరోని ద్వేషించే సంస్కృతి తమ ఇంట్లో లేదని Ram Charan ఏడాదిలో దగ్గర దగ్గర 100 రోజుల పాటు వివిధ రకాల మాలలు ధరిస్తాడన్నారు. ఇదంతా నెత్తికేమీ ఎక్కకుండా తగ్గి ఉండటం కోసమే అంటూ వ్యాఖ్యానించారు. Game Changer ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చిన వాళ్ళను మెగా అభిమానులని తను ప్రస్తావించడం లేదని, ఎందుకంటే ఇందులో ఎన్టీఆర్, అల్లు అర్జున్, ప్రభాస్ హీరోల ఫ్యాన్స్ కూడా ఉంటారన్నారు. హీరో నానికి తమ కుటుంబంలో ఎంతోమంది అభిమానులు ఉన్నారంటూ Pawan Kalyan వ్యాఖ్యానించారు. ఆంధ్రప్రదేశ్లోని తమ కూటమి ప్రభుత్వం సినిమాల విషయంలో అందరినీ ఒకేలా చూస్తుందన్నారు. చిత్ర పరిశ్రమకు రాజకీయ రంగు పులమకూడదని, సినిమా టికెట్ల రేట్ల పెంపు కోసం హీరోలు తమ దగ్గరకు రావాల్సిన అవసరం లేదన్నారు. హీరోలు వచ్చి నమస్కారం పెడితేనే టికెట్ రేట్లు పెంచాలనేంత స్థాయికి తాము దిగజారమంటూ వ్యాఖ్యానించారు. సినిమా టికెట్ రేట్లు పెంచడం వలన జీఎస్టీ రూపంలో ప్రభుత్వానికి ఆదాయం వస్తుందనే విషయం కూడా మర్చిపోకూడదంటూ Pawan Kalyan వ్యాఖ్యానించారు. శనివారం నాడే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఏపీలో గేమ్ చేంజర్ సినిమా టికెట్ రేట్ల పెంపుతో పాటు బెనిఫిట్ షోలకు కూడా అనుమతిస్తూ ఉత్తర్వులు జారీ చేస్తుంది. ఇదే విధానాన్ని అన్ని సినిమాల విషయంలో కూడా అనుసరిస్తామని Pawan Kalyan స్పష్టంగా చెప్పారు. మొత్తానికి Game Changer pre release event వేదికగా Pawan Kalyan చేసిన వ్యాఖ్యలు పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారాయని చెప్పాలి. Please subscribe TGTV.